అండి, అంతా బాగున్నారా? నేనైతే గోధుమ పిండితోటి ఒక ప్రయోగం చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా చేసి చూడండి. దీన్ని అయితే గోధుమ పిండి ఎలా తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అంటే కొంచెం అంటే చిన్న చెంచాడు, 2 చెంచాలు ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకున్నాను రుచికి తగ్గట్టుగాను. ఇలా కలిపేసుకుని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా కలుపుకుంటా, అదే మనకి దీన్ని అట్లా వేసుకునండి, దీన్ని దంచుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. మరీ మెత్తగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఈ మధ్యలో ఇలా కలిపేసుకుని అట్టు కింద పెట్టుకోవాలండి. ఇలాగా ఆయిల్ వేసి, ఆయిల్ అయితే ఇలా కొంచెం వేసుకోవాలండి. అట్టుకి ఎలా వేసుకుంటాం అలాగా కొంచెం ఎక్కువగానే పడుద్ది. ఇది చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా పెట్టేసండి. ఇలా అట్లాగా ఇలా పలసగా పెట్టేసుకోవాలి. ఇదంతా ఆయిల్తో బాగా ఉడికిపోవాలన్నమాట. ఆయిల్తో ఉడికిపోయిన తర్వాత మధ్యలో హోల్ ఇలా పెట్టుకొని, ఎందుకంటే కొంచెం ఆయిల్ అయ్యి ఉండి బాగా ఉడుకుతుంది ఇది. దీన్ని పొడి కింద దంచుకోవాలన్నమాట. చిన్నది ఏదైనా పెట్టి దంచుకుంటే అట్ల కర్ర ఉంటుంది కదా, మనం అట్లు చేసుకునేది, దాంతో దంచుకుంటే పొడి పొడిగా వస్తుంది. దీంట్లో నెయ్యి కలిపి పంచదార కలిపి ఇంట్లో ఉంటే కనుక ఖర్జూరం ముక్కలు చిన్న చిన్నవి చేసి ఇలా కలిపి తింటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఎందుకంటే బయట దేశం వెళ్ళినప్పుడు ఇలాగే చేసి మా మామ నేర్పించింది ఇలా చేయమని. ఇలా అలా పెద్దోళ్ళు అనమాట చేసుకునేవారు మార్నింగ్ టిఫిన్ కింద. దాంట్లో ఎక్కువ నెయ్యి వేసి, ఇప్పుడు ఆయిల్ ఎంత వేసాను అంతంత నెయ్యి వేసుకుని తినేవారండి. పిట్ల పొడి పొడిగా వస్తుంది. ఇలా పెట్టి సన్న మంట మీద ఉడికించాలండి. ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత లోపల కూడా ఉడికిపోద్ది. దాన్ని పొడి కింద దంచుకుని పంచదార చల్లి ఉంటే ఖర్జూర ముక్కలు వేసుకుని కూడా తింటే నెయ్యి వేసుకుని ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఎంతవరకు అయిందో చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఉడుకుతూ ఉంది ఆయిల్లో స్నానం చేసినట్టుగా. దీన్ని మళ్ళీ ఇలా తిరగతిప్పుకోవాలి. కలర్ వచ్చింది కదండి. దీన్ని అలా వచ్చిన తర్వాత ఆ వైపు ఈ వైపు రావాలి. ఇప్పుడు ఒక వైపు వచ్చింది, రెండో వైపు కూడా వచ్చిన తర్వాత పొడి కింద కొట్టుకోవాలి. ఇది రెండో వైపు కూడా చూద్దామండి. రెండో వైపు కూడా వచ్చేసింది కదా, ఇలాగా గోల్డెన్ కలర్ లాగా. ఇప్పుడు దీన్ని ఆపేసుకుని దంచుకోవాలి. ఇప్పుడైతే ఇలాంటి దాంట్లో వేసుకుని పొడి పొడిగా దంచుకోవాలండి. ఇలా ఇలా దంచేసుకుని పెద్దగా కావాలితే పెద్దగా, చిన్నగా కావాలితే చిన్నగా, వేడి మీద దంచుకుంటేనే బాగుంటుంది.
ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నెయ్యి మాత్రం ఎక్కువ ఎంత ఉంటే అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. పంచదార, బెల్లపొడి కూడా వేసుకోవచ్చు. ఖర్జూరం కూడా కంపల్సరీ వేసుకోవాలి. నా దగ్గర అయితే ఖర్జూరం లేదు, పంచదారతో చేస్తున్నాను. కావాలంటే ఆయిల్ అందుకే ఎక్కువ వేసాను, కమ్మగా ఉంటుందని. ఇదే అరబీల ఇంట్లో పని చేయడానికని వెళ్ళినప్పుడు ఒక మామ నేర్పించింది నాకు ఇలాగా. వాళ్ళు పెద్దోళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకునేవారు. నాకు ఇప్పుడు ఇంట్లో చేసేదాన్ని చాలాసార్లు వీడియోలో పెడదాం అనేసి తీసానండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు మనకి ఎంత కావాలితే అంత టేస్ట్కి తగ్గట్టుగా. పంచదార ఎక్కువ తినేవాళ్ళు, మా నాన్నగారు అయితే పంచదార ఎక్కువ తింటారు, అందుకని పంచదార ఎక్కువ వేసాను. ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా పడుతుంది. వేడివేడిగా ఉన్నప్పుడే కలపాలి. వచ్చండి ఇందులో పైన అంటే మామూలు పాల్లో కూడా పాలు కూడా చల్లుకొని తింటే ఇంకా బాగుంటుంది. కానీ నెయ్యి అయితేనే నాకు చాలా బాగుంటుంది. నేను చెప్పేది కూడా నెయ్యితోటి ఖర్జూరంతో తింటే చాలా మంచిది. ఇదైతే మా నాన్నగారికి ఇస్తున్నాను అలాగా పంచదార ఎక్కువగా వేసి. ఇది మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends ఈ వీడియో చూస్తున్నందుకు.